రామగుండంలో రౌడిరాజ్యం మొదలైందని, ప్రజల పక్షాన పోరాడే ప్రతిపక్షాలను భయపెట్టాలని చూస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఆవరణలో శనివారం చేపట్టనున్న రైతు నిరసన దీక్ష కార్యక్రమానికి కట్టిన ఫ్లెక్సీని శుక్రవారం రాత్రి కొంతమంది దుండగులు చింపివేశారని గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కోరుకంటి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలపై నిరసన తెలపడానికి బీఆర్ఎస్ పార్టీ పూనుకుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడడం సిగ్గుచేటన్నారు. ఫ్లెక్సీని చింపి వస్తువులను చిందరవందరం చేసిన దుండగులను గుర్తించి వారికి కఠినంగా శిక్షించాలని పోలీసు అధికారులను డిమాండ్ చేశారు.
కొత్త ఆనవాయితీ మొదలైంది ఈ యొక్క కాంగ్రెస్ పాలనలో. రైతులకు భరోసాను కల్పించి రైతులకు ధైర్యాన్ని చెప్పేటువంటి ఒక రైతు నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టి గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి, కేటీ రామన్న గారి ఆదేశాల మేరకు రామగుండంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష చేపట్టినటువంటి సందర్భంగా ఆ యొక్క నిరసన దీక్షకు స్టేజ్ పైన ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే ఆ ఫ్లెక్సీని కొంతమంది దుర్మార్గులు, రైతు వ్యతిరేక శక్తులు రైతుల కోసం బాసటగా నిలిచేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకునేటువంటి కార్యాచరణ ఫ్లెక్సీని చింపివేసి చిందరవందరం చేసి అక్కడ ఉన్నటువంటి కూలర్లు రాత్రి మేము ఫ్లెక్సీ కట్టి స్టేజ్ని ఏర్పాటు చేసుకుంటే ఆ ఫ్లెక్సీని చింపి మాకు పార్టీ శ్రేణులకు భయాందోళనలు కలిగించేటువంటి ఒక చర్యకు కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వెంట పాముకుంట్ల భాస్కర్, మారుతి, మాదాసు రామ్మూర్తి, దొమ్మెటి వాసు, తోకల రమేష్ తదితరులు ఉన్నారు.